Bigg Boss contestant list అయితే రిలీజ్ అయిపోయింది. అంతేకాకుండా గ్రాండ్ లాంచ్ promo కూడా రిలీజ్ అయిపోయింది. సో ఎవరెవరు వెళ్తున్నారు, ఏడుగురు బాయ్స్ అలాగే ఏడుగురు గర్ల్స్ కూడా వెళ్తున్నారు. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా అవుతుంది. అది పాత కంటెస్టెంట్స్ అయినా అవ్వండొచ్చు, లేకపోతే కొత్తగా వచ్చే కంటెస్టెంట్స్ అయినా అవ్వండొచ్చు. సో ఫుల్ డీటెయిల్స్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ కంటెస్టెంట్స్ వచ్చి విస్మయశ్రీ, నేను డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఫోటో కూడా. ఈమె యాక్టర్. సెకండ్ కంటెస్టెంట్ వచ్చి విష్ణుప్రియ, ఇప్పుడైతే తన ఎంట్రీ అవుతుంది. రీతు చౌదరి కూడా ఉంది, తను ఇప్పుడు ఎంటర్ అవ్వచ్చు, లేకపోతే నెక్స్ట్ 2-3 వీక్స్ తర్వాత ఎంట్రీ అవ్వచ్చు. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చి నాగమణికంఠ, ఇతను ఎక్కువ షార్ట్ ఫిలిమ్స్ లో అలాగే వెబ్ సిరీస్ లో చేస్తూ ఉంటాడు. ఫోర్త్ కంటెస్టెంట్ వచ్చి ఆర్జే శేఖర్ బాషా, ఇతను చాలా ఇంటర్వ్యూస్ లో మీరు చూసుంటారు. దీనికి చాలా పేషెన్స్ లెవెల్ ఉంది. సో బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత ఎన్ని గొడవలు జరిగినా కానీ ఇతను ఎలా ఉంటాడని మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ కంటెస్టెంట్ వచ్చి కళ్యాణి, ఈమె వచ్చి న్యూస్ రీడర్. సిక్స్త్ కంటెస్టెంట్ వచ్చి సహాయ కృష్ణన్, ఈమె వచ్చి మోడల్ అలాగే యాక్ట్రెస్ కూడా. సెవెంత్ కంటెస్టెంట్ వచ్చి ఆదిత్య ఓం, ఇతను హీరో చేశాడు లాహరి లాహరి సినిమాలో. తర్వాత నిఖిల్, మీకు అందరూ తెలిసే ఉండొచ్చు, ఇతను యాక్ట్రెస్ అలాగే కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ కూడా చేశాడు. చాలా very talented person. Ninth contestant వచ్చి యష్మి గౌడ, ఈమె యాక్ట్రెస్. 10th contestant వచ్చి అభిరామ్ వర్మ, ఈయన చిన్న చిన్న సినిమాస్ లో హీరోగా యాక్ట్ చేశాడు. నెక్స్ట్ 11th contestant Bezawada Bebakka, ఈమె ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అలాగే యూట్యూబ్ కూడా. నెక్స్ట్ 12th contestant వచ్చి నైనికా అనుసూరు, డీలో డాన్సర్ గా చేసింది. సో మీరు చూసే ఉంటారు. 13th contestant వచ్చి అభయ్ నవీన్, ఇతను పెళ్లి చూపుల్లో సైడ్ క్యారెక్టర్ గా చేశాడు. ఇప్పుడు కొన్ని సినిమాస్ కూడా చేస్తున్నాడు. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చి కిరాక్ సీత, ఈమె బేబీ మూవీలో కూడా యాక్ట్ చేసింది, మీరు చూసే ఉంటారు. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చి ఆలీ కయ్యం ఆలీ, ఇతను ఆలీ తమ్ముడు, మీకు అందరూ తెలిసే ఉంటుంది. సో కంటెస్టెంట్ లిస్ట్ అయితే ఇది. అలాగే bigg boss 8 కి హోస్ట్ గా నాగార్జున గారు చేస్తున్నారు. సో ఫస్ట్ సీజన్స్ అన్ని కూడా ఎలా చేశారో ఈసారి కూడా దుమ్ము దులుపుతో అయితే అర్థమవుతుంది. అండ్ గెస్ట్ గా వచ్చి రానా గారు, నాని, అలాగే ప్రియాంక, నివేద థామస్, రవిపూడి వీరందరూ కూడా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి అయితే వస్తున్నారు బిగ్ బాస్ కి. అలాగే బిగ్ బాస్ లో కూడా 3 రూమ్స్ పెడుతున్నారు. 3 రూమ్స్ కూడా 3 థీమ్స్ అయితే ఉన్నాయి. ఒకటైతే జీబ్రా, ఇంకొకటి పీకాక్, అలాగే ఇంకొకటి వచ్చి తునిగానం చెప్పి నేమ్స్ అయితే పెడుతున్నారు. ప్రతి బిగ్ బాస్ సీజన్ లో కూడా లోపలికి వెళ్ళిన తర్వాత టాస్క్లు ఉంటాయి. బట్ ఈసారి అలా కాదు, స్టేజ్ మీద టాస్క్లు ఉంటాయి. ఆ తర్వాత కపుల్స్ కు పంపిస్తున్నారు. ఫస్ట్ అయితే కంటెస్టెంట్ కంటెస్టెంట్ గా పంపించేవాళ్ళు కదా, బట్ ఈసారి అలా కాదు, ఒక జోడీకి అయితే పంపించడం జరుగుతుంది. అలాగే గార్డెన్ ఏరియాలో ఒక ఇన్ఫినిటీ అనే సింబల్ తో గోల్డెన్ రూమ్ అయితే పెట్టడం జరిగింది. ప్రతి ఇయర్ బిగ్ బాస్ లో ఒక స్పెషల్ రూమ్ ఉంటుంది, బట్ ఈసారి ఆ రూమ్ గోల్డెన్ రూమ్ అని చెప్పి పెట్టడం జరిగింది. అలాగే బిగ్ బాస్ లో ఎక్స్ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, వారితో లైక్ గీతు అక్క వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళతో అయితే హోమ్ టూర్ అయితే చేయించడం జరిగింది. అలాగే బిగ్ బాస్ సీజన్ లో ప్రతి వీక్ కూడా ఒక కెప్టెన్ అయితే ఉంటారు. బట్ ఈసారి అయితే కెప్టెన్ అయితే ఉండకపోవచ్చు, దాని ప్లేస్ లో ఇంకోటి అయితే పెడుతున్నారని అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇదైతే ఇంతవరకు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇక నుండి కూడా బిగ్ బాస్ నుండి రివ్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. See next video.